Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము ఇవాళ వరకు కూడా పదిహేను రోజుల నుంచి ఏం చేస్తున్నాము? హడావుడిగా ఉన్నాం కదా అందరం కూడా. దేని గురించి? అందరికీ ఫంక్షన్ల మీద ఫంక్షన్లు, ఊళ్ళు వెళ్ళడాలు, చుట్టాలను కలుసుకోవడాలు, పిండి వంటల మీద పిండి వంటలు అన్నీ అనుకుంటూనే ఉన్నాం. అమ్మో రోజు ఈ ఎండలు వెళ్ళడాలు, ఈ నూనె పదార్థాలు తింటాలు అని. కానీ మానలేము. ఎందుకని? అందరికీ అందరూ కావలసిన వారే కనుక, అందరం కలవాలి కనుక వెళ్ళొచ్చాము. ఎందుకన్నొచ్చాయి? మూఢం వస్తుంది, మళ్ళీ లగ్నాలు లేవు. అందుకని ఆ విషయంగా మనకి ఈ లగ్నాలన్నీ ఒకేసారి పెట్టుకోవడంలో అందరికీ కూడా ఈ విధమైన హడావుడి కలిగిందన్నమాట. అసలు మూఢం అంటే ఏంటి తెలుసుకోవాలి కదా మనం. ఈ మూఢంలో ఈ బుధుడు, శుక్రుడు భూకక్షకు లోపల ఉండి సూర్యుడు చుట్టూ తిరుగుతూ, బుధ శుక్రులు భూమి కంటే వేగంగా తిరుగుతూ సూర్యునికి అవతల వైపుకు వెళ్ళినప్పుడు భూమిపైన ఉన్న మనకి ఈ బుధ శుక్రులు కనిపించారన్నమాట. అలాంటి సమయాన్నే బుధ అస్తంగత్వం, శుక్ర అస్తంగత్వం అంటారు. అంటే శుక్రుడు అస్తంగత్వం అయినప్పుడు ఈ శుక్రమౌఢ్యమి అంటారన్నమాట. ఈ శుక్రుడు సూర్యుడికి అవతల వైపుకు వెళ్ళినప్పుడు మరి ప్రాక్ అస్తంగత్వం అని, సూర్యునికి భూమికి మధ్య అస్తంగత్వం అయినప్పుడు పశ్చాద అస్తంగత్వం అని అంటారన్నమాట. ఈ మౌఢ్యకాలంలో గ్రహ కిరణాలు భూమిపై ప్రసరించటానికి సూర్యుడు అడ్డంగా ఉంటాడు. అందువల్ల ఈ మౌఢ్యకాలంలో గ్రహాలు బలహీనంగా ఉంటాయన్నమాట. ఈ గ్రహాలు వక్రించినప్పుడు కంటే అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా బలహీనమవుతాయన్నమాట. ఈ శుభగ్రహమైన శుక్రుడికి ఈ మౌఢ్యమి వచ్చినప్పుడు సమస్త శుభకార్యాలు కూడా నిషిద్ధము. ఈ మౌఢ్యమిని మూఢమిగా వాడుక భాషలో పిలుస్తారు. మూఢం వస్తుంది, మూడు నెలల మూఢం వస్తుంది, పదిహేను రోజుల మూఢం వస్తుంది, అప్పటి వరకు లగ్నాలు లేవు అని అంటూ ఉంటారు కదా. అదే అసలు మౌఢ్యమి అన్నమాట. ఈ మూఢం సమయంలో ఎప్పుడు కూడా కొత్త కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. అసలు మూఢమి అంటే ఏంటి? చీకటి. శుక్రుడు సూర్యగ్రహానికి ముందు వెనుక పది డిగ్రీల దూరంలోపు శుక్రుడు ఉన్నట్లయితే అస్తంగత్వానికి గురి అవుతుంది. అంటే శుక్రుడు తన తేజస్సుని, ప్రభావాన్ని, శుభత్వాన్ని కూడా కోల్పోతాడన్నమాట. అందువల్ల ఈ కాలంలో చేసే శుభకార్యాలకు శుక్రబలం ఉండదు కాబట్టి శుభకార్యాలు చేయకూడదన్నమాట. అందుకని ఈ కాలాన్ని నిషేధం కాలంగా పరిగణించారు. అలాగే ముఖ్యంగా పెళ్లి చూపులు, వివాహం చేయకూడదు, వాహనాలు కూడా కొనుగోలు చేయకూడదన్నమాట. ఈ మూఢం వచ్చినప్పుడు సమస్త జీవకోటి కూడా శృంగార సంబంధమైన విషయాల్లో బలహీనత ఏర్పడుతుంది. వీళ్ళ వీర్యకణాల్లో జీవత్వం, పటుత్వం ఉండదన్నమాట. అలాగే ఈ కాలంలో ప్రసవాలు జరిగినప్పుడు కూడా మరి శాంతులు చేయాల్సి వస్తుంది కొంచెం. అలాగే ఈ ఈ శుక్రుని అంతర్దశ నడుస్తున్న వాళ్ళు కూడా చాలామంది జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ప్రకృతి సంపద క్షీణిస్తుంది. అంటే సముద్రం ఆటుపోటుల్లో కూడా మార్పు వస్తుంది. అలాగే ఇంకా ఈ శుక్రగ్రహ పాలించే ద్వీపాలకు, ఆ ప్రదేశాలకు భూకంప ప్రమాదాలు కూడా ఉంటాయన్నమాట. ఇది అసలు స్త్రీల మీద అత్యధికంగా అత్యాచారాలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకని ఏంటంటే అసలు శుక్రుడు సంసార జీవితానికి, శృంగార జీవితానికి కారకుడు. జాతకాల్లో శుక్రుడు బలహీనంగా ఉంటే సంసార జీవితం సజావుగా సాగదన్నమాట. అలాంటి వారు ఇంద్రాణీదేవి స్తోత్రం పారాయణం చేస్తే మంచిది అని మనకి పండితులు చెబుతుంటారు. ఈ మూఢంలో జపాలు, హోమాలు, శాంతులు, గ్రహశాంతులు, అభిషేకాలు, శా గండ నక్షత్ర శాంతులు అలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే మూఢమి అన్ని గ్రహాలకు ఉన్న గురు శుక్రమౌఢ్యం మాత్రమే మానవులపై ప్రభావం చూపిస్తుందన్నమాట. శని అస్తంగత్వం చెందినప్పుడు ఉపాసన, దీక్ష, తపస్సులు, మెడిటేషన్ వంటి పనులు చేయకూడదన్నమాట. ఇవన్నీ కూడా గ్రహాల కొన్ని తెలుసుకోవాలి మనము. ఈ ఏంటి ఇవన్నీ ఆ ట్రాష్ తీసేయండి అని పిల్లలు అంటూ ఉంటారు, కానీ అవి ఏది కాదు, అంతా నిజమే. కాకపోతే శాస్త్రంగా చెప్తే నమ్మరు, సైంటిఫిక్గా చెబితే నమ్ముతారన్నమాట. మరి గురువు మూడంలో సుఖానికి ధనానికి సంబంధం లేని పనులు చేసుకోవచ్చు. గురువు అస్తంగత్వం చెందినప్పుడు ఒడుగులు చేయడం మంచిది కాదన్నమాట. మరి అలాగే బుధుడు శుక్రమూఢంలో అన్నప్రాసన తర్వాత కార్యక్రమాలు చేయకూడదు, అన్నప్రాసన ముందు కార్యక్రమాలు చేసుకోవచ్చు అన్నమాట. అలాగా కుజుడు అస్తంగత్వం చెందినప్పుడు ఆపరేషన్లు, యుద్ధాలు, ఈ రక్షణకి సంబంధించిన నిర్ణయాలు మరి ఉంటాయి కదా. మన దేశ దేశానికి సంబంధించి పోలీసు ఉద్యోగంలో చేరటాలు, ఇంకా కుజగ్రహానికి సంబంధించిన మొదలైన పనులు చేయకూడదన్నమాట. అట్లాగే ఆ గ్రహం యొక్క కారకత్వాలను రవి తన మహాదశల్లో ఇస్తాడు. ఏ గ్రహం అయితే అస్తంగత్వం చెందుతుందో ఆ గ్రహం ఏ కారకత్వాలను తెలియజేస్తాయో ఆ కార్యక్రమాల్ని చేయకూడదనమాట. ప్రతి గ్రహం రవికి పన్నెండు డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు గ్రహాలు అస్తంగత్వం చెందుతాయన్నమాట. ఆ గ్రహం తన కారకత్వాలను కోల్పోతుంది. ఆ కోల్పోయిన బలాన్ని అంతా ఈ రవి స్వీకరిస్తాడు. అసలు ఈ శుక్రమూఢమి మనకి శుక్రవారం నాడు అంటే ఇరవై ఆరో తారీఖు నిన్న శుక్రవారం నాడు ప్రారంభమయ్యి ఎప్పటికవుతుందనుకున్నారు? ఇది ఏడో నెల ఒకటి ఏడు వరకు కూడా ఈ శుక్రమూఢమి త్యాగం అనేది జరుగుతుందన్నమాట. మరి గురుమూఢమి ఐదో తారీఖు ఐదో నెల ప్రారంభమై మరి మూడో తారీఖు ఆరో నెల గురుమూఢమి త్యాగం జరుగుతుందన్నమాట. ఇది అందుకని ఈ మూఢమి ఈ కాలాల్లో పెళ్ళిళ్ళు జరగకూడదు అని అంటారు కదా. అదర్రా పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు మనము శాస్త్రరీత్యా అని కాకుండా వాళ్ళు ఏ రీసెర్చ్లు చేసుకున్నప్పటికీ కూడా ఇది కరెక్టే పెద్దవారు చెప్పింది అనేది తెలుసుకునే విధంగా మనం సవిస్తరంగా వివరంగా చెప్పగలిగినప్పుడు పిల్లలు కూడా అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తారరా. మరి మూఢమి గురించి తెలుసుకున్నాం కదా అందరము. మరి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మరి అందరం కూడా శుభంగా ఉండాలని కోరుకుంటున్నాను రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. రేపు కలుసుకుందాం రా. బాయ్.